Hello everyone, welcome back to House of Subkuchh. ఏంటి నేమ్ చూసి కన్ఫ్యూజ్ అయ్యారా? మోసపోవడము, UrbanClap service ఇది ఏదేదో అనుకుంటున్నారా అండి? అదేం లేదండి, మొత్తం వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. సో నేను UrbanClapలో chimney cleaning కోసమని ఎప్పటి నుంచో వన్ మంత్ నుంచి సర్చ్ చేస్తూనే ఉన్నానన్నమాట. బట్ ఎప్పుడు చేయించుకోవాలి ఏంటి అనేది క్లారిటీ లేక పెండింగ్లో పెట్టాను. సో సడన్గా ఇంకా బుక్ చేసేద్దాం అన్న టైంకి నా ఫోన్లో ఓపెన్ చేయగానే రీ ఊరికే సర్చ్ చేశాను కదా, రేట్ ఒకటేసారి ఫైవ్ నైంటీ నైన్ చూపించిందండి. The very next minute మా ఆయన ఫోన్లో చూస్తే త్రీ నైంటీ నైన్ చూపించింది. Almost two hundred differences. చాలామంది అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది, కంపల్సరీ టూ యూజర్స్ ఉంటే టూ యూజర్స్లో చెక్ చేసి ఏది బెస్ట్గా ఉందో అది యూజ్ చేసి బుక్ చేసుకోండి. నేను విషు ఫోను I mean ఆ ఫోన్ నెంబర్ యూజ్ చేసే బుక్ చేశాను. సో chimney cleaning ఒకటి, దాని వెనకాల ఉన్న విండో క్లీనింగ్కి ఈ టూ సర్వీసెస్కే సెవెన్ ఫార్టీ నైన్ రూపీస్ ఏమో చార్జ్ చార్జ్ చేశారు. బట్ సిక్స్ హండ్రెడ్ ఎక్కడ, ఫోర్ హండ్రెడ్ ఎక్కడండి? నాకైతే అసలు స్టన్ అయ్యాను. ఇది ఒకటనే కాదు, మన స్విగ్గీ, ఇన్స్టామార్ట్ ఇలాంటివి కూడా మీరు ఎప్పుడన్నా టూ యూజర్స్లో డిఫరెంట్ యూజర్స్లో మీరు ఎప్పుడన్నా గమనిస్తే కంపల్సరీ వన్ రూపీ అన్న డిఫరెన్స్ ఉంటుంది. బట్ ఇక్కడ టూ హండ్రెడ్ అనగానే షాక్ అనిపించింది. అసలు వీడియో తీసే ఉద్దేశమే లేదు, అందుకోసమనే వీడియో నేను మధ్యలో నుంచి తీశాను. జస్ట్ ఈ ప్రైస్ డిఫరెన్స్ కోసం అనే స్టన్ అయ్యి తీసాను అనమాట. సో మీరు కూడా కంపల్సరీ గుర్తుపెట్టుకొని ఇలా చేయండి. అట్లీస్ట్ కొన్నిసార్లు అవుతుంది, ప్రతిసారి అని కాదు. మళ్ళీ నన్ను నెక్స్ట్ డే కూడా వీడియో కోసం అనే స్క్రీన్ షాట్ తీద్దామంటే త్రీ నైంటీ నైన్ ఉంది. ఇన్ని డేస్ వెయిట్ చేయాల్సి వచ్చింది మళ్ళీ ఫైవ్ నైంటీ నైన్కి రావడానికి. సో వాడు చేంజ్ చేస్తూనే ఉన్నాడు, ఒకసారి త్రీ నైంటీ నైన్, ఒకసారి five ninety nine. So compulsory two యూజర్స్లో cross check చేసుకొని బుక్ చేసుకోండి. అండ్ వీళ్ళ క్లీనింగ్ దగ్గరకు వచ్చేసరికి మాత్రం చాలా బాగా క్లీన్ చేశారు. ఒకటి నచ్చలేదు ఏంటి అంటే నాకు నెక్స్ట్ డే తెలిసింది, వీళ్ళు క్లీన్ చేసిన ఆ జిడ్డంత ఉంది కదా, కొంచెం ఏదన్నా సింక్కి అడ్డు పెట్టి క్లీన్ చేసుకుంటే బెటర్ ఉండేది. అదంతా సింక్లోకి వెళ్ళి కిచెన్లో ఆల్రెడీ మనకి యూటెన్సిల్స్ ఉంటాయి కదా సింక్లో, వాటన్నిటికీ ఆ జిడ్డు పేరుకుపోయింది. అదొకటి కష్టమైంది నెక్స్ట్ డే మా పని మనిషికి. అండ్ స్టీమ్ యూజ్ చేసి మా విండోని క్లీన్ చేశారు. విండో అయితే ఇంత జిడ్డు పట్టిపోయిందండి, క్లీన్ చేయడం కష్టం అని చెప్పారు. నేనైతే ఖచ్చితంగా చెప్పాను, కష్టం అని కాకుండా నేను ఒకసారి స్టీల్ పీచ్తో గీస్తేనే పర్లేదు, ఆ మాత్రం అన్న పోయింది, మరి మీరు క్లీన్ చేస్తే పోతుంది, కొంచెం ట్రై చేయండి అంటే వాళ్ళకి సాధ్యమైనంత ట్రై చేశారు. ఎయిటీ పర్సెంట్ దాకా క్లీన్ అయింది, కంప్లీట్గా అయితే అవ్వలేదు, బట్ బెటరే ముందు కన్నా కొంచెం చూడ చూడాలనిపిస్తుంది. అంటే ముందు అయితే అసలు డోకొచ్చేంత అయింది, అంత జిడ్డు పేరుకుపోయింది. chimney అనేది అందరు కొంటారు కానీ వాడనే వాడరు, అందులో నేను ఒక దాన్ని, ఎందుకంటే ఆ సౌండ్ కోసం అని వాడట్లేదు. బట్ ఇది క్లీన్ అయ్యాకైతే నోరు మూసుకొని వాడుతున్నాను. ఇంకా క్లీన్ చేయించింది ఎందుకు, యూజ్ చేయాలి కదా, ఇటు జిడ్డు పేర్చడానికి అన్ని వేలు ఎందుకు పోయాలి అని అనిపించి. సో దాంతోపాటు ఆ సర్వీసెస్ కాకుండా కింద ఈ త్రీ కూడా కొంచెం స్టెయిన్స్ బాగా పట్టేశాయి, క్లీన్ చేయమంటే చేశారు. ఇది అండి ఓవరాల్గా నా experience.